వీడొచ్చి ఫాస్ట్గాను. ఒక కాలు తర్వాత ఒక కాలనరా. అది సైకిల్ తొక్కుతున్నట్టు ఫ్రంట్కి బ్యాక్.
Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మనం వచ్చేసాము విజయవాడ బందర్ రోడ్లోని రాఘవయ్య పార్క్. అదేనండి ఇప్పుడు అంబేద్కర్ పార్క్గా పిలుస్తున్నారు. టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. త్రీ ఇయర్స్ బిలో పిల్లలకైతే టెన్ రూపీస్. పార్క్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. వికాసం ఉల్లాసం కలగలిపిన సమ్మేళనం ఉద్యానవనం. ఇది వచ్చేసి కృష్ణలంక సైడ్ ఎంట్రన్స్ అనమాట. రెండు ఎంట్రన్స్లు ఉంటాయి దీనికి. పిల్లలకు దూరంగా ప్రకృతికి దగ్గరగా ఉండాలి అంటే సిటీ వాసులు పార్కుకి వెళ్లాల్సిందే. ఈ రాఘవయ్య పార్కు నందు వాకింగ్ ట్రాక్, ఫుడ్ కోర్ట్, పిల్లల ఆట వస్తువులు, గ్రీనరీ అభివృద్ధి చేయడం బాగా జరిగిందనమాట ఈ మధ్య కాలంలో. ప్రస్తుతం పరుగులు పెడుతున్న సమయంలో తల్లిదండ్రులు పిల్లల కోసం టైం కేటాయించలేని పరిస్థితి. అటువంటి పరిస్థితిలో పిల్లలు ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. ఫోన్కి అవాయిడ్ చేయాలి అనుకుంటే పిల్లల్ని మనం ఇలా పార్క్కి, పచ్చదనంలోనికి తీసుకురావాల్సిందే. ఇలా పిల్లలకు పచ్చదనం, ఆటలు పరిచయం చేయాలనుకుంటే విజయవాడలోనే బెస్ట్ స్పాట్ రాఘవయ్య పార్క్, నేటి అంబేద్కర్ పార్క్గా పిలువబడుతుంది. ఇది పిల్లలకు బెస్ట్ అవుటింగ్ స్పాట్గా చెప్పుకోవచ్చు. పిల్లలకు ఆహ్లాదాన్ని కూడా అందిస్తుంది ఈ పార్క్. ఈ పార్క్ని ఇటీవలే విఎంసి వారు డెవలప్ అయితే చేశారు. ఎలా డెవలప్ చేశారు, లోపల ఎలా ఉంది అనేది మనం చూసేద్దాం. విజయవాడలో కొన్ని దశాబ్దాలుగా పాటు ఈ రాఘవయ్య పార్క్ అనేది ఉంది. ఇక్కడ పచ్చదనానికి, ఆటలకి పెట్టింది పేరు. పిల్లలకు పెద్దలకు మంచి ఆహ్లాదాన్ని అందిస్తుంది. ముఖ్యంగా సాయంత్రపు వేళలు చాలా ఆహ్లాదాన్ని అందిస్తుంది. అంతేకాకుండా ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ అని కూడా చెప్పుకోవచ్చు. పార్కులో పిల్లలు ఆడుకునేందుకు ఆట వస్తువులు అందుబాటులో ఉంచారు. ఒకప్పుడు సరైన పర్యవేక్షణ లేక రాఘవయ్య పార్కు బోసిపోయింది, పచ్చదనం కరువయింది, ఆట వస్తువులు ధ్వంసమైపోయాయి. రాష్ట్రం విభజింపబడిన తర్వాత విజయవాడ ఆంధ్రప్రదేశ్కు మంచి ప్లేస్గా నడిబొడ్డున ఉండటంతో రాఘవయ్య పార్కును మళ్ళీ రూపుదిద్దారు. పార్కులో గ్రీనరీతో పాటు పిల్లలు ఆడుకునేడానికి సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ కనిపిస్తుంది ఈ ఫౌంటైన్ అయితే ఇదైతే ప్రస్తుతం వర్కింగ్లో లేదు. అలాగే పక్కన ఒక బిల్డింగ్లా ఉంది కదా, అది వచ్చేసి ఫిష్ ఆంధ్ర అన్నమాట, ఫుడ్ కోర్టు ఈ బిల్డింగు. అది నేను లాస్ట్లో మళ్ళీ నేను చూపిస్తాను. ఇక్కడ మౌర్య అయితే పీచు మిఠాయి అని గొడవ చేసి అదైతే కొన్నాడు. ఇక్కడ కొన్ని బొమ్మలు అయితే ధ్వంసమైపోయి ఉన్నాయి. ఇక ఇదైతే మంచి పర్యాటక ప్రదేశం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం కేబుల్ బ్రిడ్జ్ మీదకైతే వెళ్తున్నాము. ఈ కేబుల్ బ్రిడ్జ్ మీద ఒకేసారి పది మంది వెళ్ళొచ్చు అని బోర్డు పెట్టారు, కానీ దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై మంది దాకా ఒకేసారి వెళ్తున్నారు. అయితే ఇటు నుంచి అటు చివరి దాకా వెళ్ళేదాకా అటువైపు వాళ్ళని వదలట్లేదనమాట. ఇటు చివర ఒక సెక్యూరిటీ గార్డు, అటు చివర ఒక సెక్యూరిటీ గార్డు ఉంటున్నారు. మనమైతే వెళ్తుంటే కొంచెం ఊగుతున్నట్లు అనిపిస్తుంది, కానీ భయం అయితే ఉండదు. ఆ రోప్స్ పెట్టారు, అలాగే మంచి గట్టిగా కట్టడం అయితే చేశారు. సో ఇబ్బంది ఏమీ ఉండదు, వెళ్ళొచ్చు అనమాట. And evening time, night time six thirty ఆ టైంకి అయితే లైట్స్ అయితే వేస్తారు. ఇది బిఫోరే అనమాట. ఫైవ్కి మేము లోపలికి అయితే వెళ్ళాము. మధ్యలో అయితే ఇలా అద్దాలతో పెట్టారు. ఆ అద్దాల దగ్గర నడవాలంటే కొంచెం ఫస్ట్ భయం వేసింది. ఒక అడుగు వేసిన తర్వాత ఇంక రెండో అడుగు ఆటోమేటిక్గా వెళ్ళిపోయామన్నమాట. ముందు కొంచెం కంగారు అనిపించింది అద్దాలు చూడంగానే, కిందకి కాలువ చూడంగానే అనమాట. సో బాగానే ఉంది ఈ ఎక్స్పీరియన్స్, ఈ కేబుల్ బ్రిడ్జ్ మీద నడవడం అనేది. ఇక్కడ మా మమ్మీ చూశారు కదా, అద్దాలని దాటుకుంటూ వచ్చారనమాట కొంచెం భయపడుతూ. నెక్స్ట్ ఇటు లోపలికి వెళ్తున్నట్లయితే లోపల ఇంకా ఎక్కువ ఆట వస్తువులు అయితే ఉన్నాయన్నమాట పిల్లలకు. తల్లిదండ్రులు కూడా మంచి హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఈ రాఘవయ్య పార్కు పిల్లలకి మంచి వినోదాన్ని అందిస్తుందని చెప్పి. ఇక మౌర్య హడావిడైతే మామూలుగా లేదు. చుట్టూతో అయితే ఇదంతా వాక్ ఏరియా అనమాట. వాకింగ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. నేను కొంచెం ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టాను వీడియో అనేది. చుట్టూ పచ్చదనంతో చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం అయితే బాగుంటుంది. దీని టైమింగ్స్ వచ్చేసి morning nine to evening nine వరకు అనమాట. బట్ మార్నింగ్ ఎండాకాలం అయితే ఎండలో వెళ్తే మనము తిరగలేము. ఈవినింగ్ టైం అయితే ఆహ్లాదంగా ఉంటుంది. సో మేమైతే మేము ముగ్గురమే వెళ్ళామన్నమాట, మౌర్య, నేను, మా మమ్మీ. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలకైతే బాగుంటుంది. మౌర్య అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఫుల్ ప్లే చేశాడనమాట. అక్కడ మొత్తం అన్ని మీద ఎక్కాడు. అయితే ఒక్క ఉయ్యాల మాత్రం వాడికి దొరకలేదు. ఉయ్యాల దగ్గర మాత్రం విపరీతంగా ఉన్నారనమాట పిల్లలు. వీడికి అవకాశం అయితే రాలేదు. అది కూడా మీరు తర్వాత చూద్దరు. కానీ చాలాసేపు వెయిట్ చేశాడనమాట. బట్ నో వే, అవకాశం అయితే రాలేదు. సో విజయవాడ నడిబొడ్డున మంచి వినోదాన్ని అందిస్తుంది ఈ పార్క్ పిల్లలకి అనేది మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫోన్లకి అలవాటు పడిన పిల్లలు ఇలాగ ఆట విడుపుగా బయటకి తీసుకొస్తే చాలా ఆహ్లాదంగా ఎంజాయ్ చేస్తారు.
ఇక్కడ కనిపిస్తుంది కదండి ఏనుగు. ఈ ఏనుగు అయితే పిల్లలకి బాగా ఎంజాయ్మెంట్గా అనిపించింది. ఏదో నిజం ఏనుగు అన్న ఫీలింగ్లో ఆ ఏనుగుని ముట్టుకోవడం, ఏనుగు దగ్గర సెల్ఫీలు దిగడం, ఫోటోలు దిగడం భలే అనిపించింది. చిన్నపిల్లలు కదా, ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు కదా. బుడ్డ బుడ్డ పిల్లలందరూ కూడా ఏనుగు దగ్గర ఆగిపోతున్నారనమాట, నిజం ఏనుగు అన్న ఫీలింగ్తో. ఆ దంతాలని పట్టుకుని, ఆ తొండం పట్టుకుని, ఆ చెవులు పట్టుకుని ఏదో బాగా ఎంజాయ్ చేస్తున్నారన్నమాట పిల్లలు అనేది. చిన్నతనం గుర్తొచ్చింది నాకు కూడా. సో ఇలా వాకింగ్ ఏరియా మొత్తం చక్కగా పచ్చదనం, చెట్లు, పూలు చూసారా ఎంత బాగున్నాయో, ఎంత కలర్ఫుల్గా రంగురంగుల పూలు అనమాట. చాలా బాగుంది, చాలా డెవలప్ చేశారు విఎంసి వారు. పువ్వులు, మొక్కలు, అసలు గ్రీనరీ అయితే చాలా అద్భుతంగా ఉందని చెప్పచ్చు. ఈ పచ్చదనం కోసమైనా సిటీలో ఉన్న వాళ్ళు తప్పకుండా వారానికి ఒకసారి పిల్లల్ని తీసుకెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే ఫ్రెష్ ఎయిర్ అనేది అందుతుంది వాళ్ళకి. ఈ రోజుల్లో మొత్తం కాలుష్యం అయిపోతుంది కదా. ఇక్కడ వచ్చేసి జీబ్రాలు ఉన్నాయన్నమాట. ఈ జీబ్రాల దగ్గర కూడా పిల్లలైతే ఆగిపోయి ఫోటోలు దిగుతున్నారు బాగా. అండ్ ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ కొన్ని ఫౌంటైన్లు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఫౌంటైన్లు ఏమీ వర్క్ చేయట్లేదు. ఇంకా ముందు ముందుకు వెళ్ళే కొద్దీ కూడా పచ్చదనమే అనమాట. ఈ గోడల మీద కూడా పెయింటింగ్స్ అయ్యి వేశారు. మొత్తం ఆ గోడలకు ఉన్న మట్టి దుమ్ము మొత్తం మా మౌర్య బట్టలకే రాసేసుకున్నాడు. శుభ్రంగా క్లీన్ చేసేసాడు అనమాట వాటన్నిటిని. అసలు ఏమి చూసుకోవాలో అన్నిటిని రుద్దుకుంటూ వెళ్ళిపోయాడనమాట అట్లాగా. ఇంకా నెక్స్ట్ అలా ముందుకు వెళ్ళే కొద్దీ ప్లే ఏరియా అయితే ఉందన్నమాట. ఇక్కడ ఒక ట్రీ హౌస్ లాగా పైకి ఒకటి కట్టారు. బట్ మేమైతే ఎక్కలేదు, మౌర్య అయితే పైకి ఎక్కాడు. పైనుంచి చూస్తుంటే నేనైతే ఇంకా ఫోటో క్లిక్ చేశాను అనమాట, వీడియో తీశాను. ఇలా మెట్లు ఎక్కితే పైకి అనమాట. సో ఇంక పద్దాక మెట్లెక్కి దిగి అని చెప్పి నేను ఎక్కలేదు. సో గోడల మీద చూశారు కదా, రంగురంగులు వైట్ పెయింట్ తోటి వేశారు చక్కగా బొమ్మలన్నీ కూడా. అండ్ చెట్లు అయితే చూశారు కదా, పెద్ద పెద్ద చెట్లు, ఎన్నో దశాబ్దాల క్రితం నాటి చెట్లు అనమాట. ఇవన్నీ కూడా మంచి పచ్చదనం ఇస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడైతే మనము ప్లే ఏరియాకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇదే అనమాట అటు సైడ్ కృష్ణలంక సైడ్ ఉండే ఎంట్రన్స్ గేట్ అనమాట ఇది. ఇటు నుంచి కూడా మనం రావచ్చు. అయితే మేము బందర్ రోడ్లోంచి వచ్చాము. రెండు వైపులా టికెట్ అయితే ఇస్తారనమాట. మనం ఇటు నుంచి అటైనా వెళ్ళొచ్చు, అటు నుంచి ఇటైనా రావచ్చు అనమాట. మధ్యలో ఆ బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకుంటూ పచ్చదనం అంతా కూడా బాగుంది. ఎక్కడికక్కడ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు పార్క్ అంతా కూడా. డస్ట్బిన్స్ ఏర్పాటు చేశారు. అలాగే మంచి వాతావరణం అయితే నెలకొంది. ఇక్కడంతా ఇంకా మంచి ప్లే ఏరియా అనమాట. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఆ చివరి దాకా ఇంకా మొత్తం ఆట వస్తువులే అనమాట, పిల్లలకి సంబంధించినవి. ఇసుకలో పెట్టేశారనమాట వాటిని. చూ చూడండి ఇక్కడంతా కూడా మంచి మంచి ఆట వస్తువులు అయితే ఉంటాయి. అన్నిటినీ ఎక్కాడనమాట మౌర్య, బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూశారు కదా, అందరూ పిల్లలే అనమాట.
ఫ్యామిలీస్ పిల్లలు బాగా వచ్చారనమాట. ఇంకా ఆబ్వియస్గా పార్కులు అంటే కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉన్నారు విపరీతంగా. ఇక్కడ ఒక ఏనుగు అయితే ఉంది, ఇటు నుంచి మెట్లెక్కి అటు నుంచి జారెడు బల్లలాగా. సో ఇక్కడ కొంతమంది ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నారనమాట, లేడీస్ జెంట్స్ ఇలాగా పిల్లలతో సమానంగా ఎంజాయ్ చేస్తున్నారు పెద్దవాళ్ళు కూడా. అండ్ ఇదండి మనవి మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది, చక్కగా చూసేయచ్చు. అంతేకాదు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఇలాంటి మంచి ప్లేస్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు. విజయవాడ సిటీలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా పిల్లల్ని తీసుకుని ఒక రౌండ్ అయితే వేయండి. డెఫినెట్గా పిల్లలకి బాగా నచ్చుతుంది, మీకు కూడా నచ్చుతుంది. అంత గ్రీనరీ ఉందన్నమాట లోపల. ఇంకా ఇక్కడ రకరకాల స్లైడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇటు వచ్చేసి మొత్తం చెక్క బ్యాంబూతో చేసినవి అనమాట. ఇక్కడ చిన్న కుటీరం లాగా అట్లాగా ఉందన్నమాట. ఫోటోషూట్స్కి అయితే మంచి ప్లేస్ అనమాట, బాగుంటుంది ఆ బ్యాంబూస్తో చేసిన ఏరియా అయితే. పిల్లలకి చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కూడా చేయొచ్చు మనం. అలాగే పిక్ పిక్నిక్ స్పాట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఫోటోగ్రఫీకి క్యా వీడియోస్ తీయడానికైతే డబ్బులు ఛార్జ్ చేస్తారనుకుంటా. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫైనల్గా ఫిష్ ఆంధ్రాలోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. ఇక్కడ రాఘవే ఆ పార్క్లోంచి ఒక ఎంట్రన్స్ ఉంది, అలాగే బయట నుంచి కూడా లోపలికి ఎంట్రన్స్ ఉందన్నమాట ఈ ఫిష్ ఆంధ్రాకి. ఇక్కడైతే అన్ని veg and non veg items ఉన్నాయి. ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్సే అనమాట. చికెను, ఫిష్, ప్రాను ఈ మూడు ఐటమ్స్ అయితే ఇక్కడ బాగా ఫేమస్ అనమాట ఈ ఫిష్ ఆంధ్రాలో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే బయట నుంచి వచ్చే ఎంట్రన్స్. మేమైతే blue moon, chicken momos, chicken popcorn and also next వచ్చేసి ఫిష్ ఫింగర్స్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది అండ్ కాస్ట్ కూడా పర్లేదు అనిపించింది. One twenty nine, one thirty nine అలా ఉంది. సో ఫిష్ ఆంధ్రాలోంచి బయటకు వచ్చేసరికి అక్కడే ఫిష్ ఆంధ్రాలోనే ఒక వన్ అవర్ స్పెండ్ చేసామన్నమాట. ఆర్డర్ ఇచ్చి అది వచ్చి మేము తినేసరికి అంత వన్ అవర్ అయితే అయింది. బయటకు వచ్చేసరికి లైట్లు అయితే వేశారు. చూసారు కదా, ఈ బ్రిడ్జ్ మీద లైటింగ్ వేసినప్పుడు ఇలా ఉందన్నమాట. ఇంక నేను జస్ట్ బయట నుంచే బ్రిడ్జ్ మీదకి వెళ్ళలేదు, చాలామంది జనం ఉన్నారనమాట అప్పుడు. ఇంకా అలా లైటింగ్లో అయితే చూపిద్దామని చెప్పి చిన్న వీడియో అయితే తీసానమాట. లైటింగ్లో అయితే చాలా బాగుంది. సో ఇదండి ఇవాల్టి మన రాఘవయ్య పార్క్ వీడియో. ఇది బయటకు వచ్చేసిన తర్వాత బయట లైటింగ్లో ఉన్న వీడియో అనమాట. ఈ పార్క్కి నేమ్ మార్చారు కదా అంబేద్కర్ పార్క్ అని. సో అంబేద్కర్ స్టాచ్యూ కూడా పెట్టారనమాట పార్క్లో. సో ఇక్కడ మేము తీసుకున్న చిన్న చిన్న పిక్స్ అయితే మీకు పెడుతున్నాను అనమాట. See you in the next video. Bye. Enjoy చేశారని అనుకుంటున్నాను.